నేను మీతో పడలేకపోతున్నానండి, మన ఇద్దరం విడిపోదాం.
ఒకసారి ఆలోచించుకో.
ఇదే ఫైనల్.
రేపు శాలరీ వస్తే నీకు షాపింగ్ తీసుకెళ్దాం అనుకున్నాను.
నాకు అనిపిస్తుందండి మన ఇద్దరం విడిపోయి ఉండలేమండి.
నాకు అనిపిస్తుంది రేపు నాకు శాలరీ రాదేమో అని.
ఒరే, నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు. పాడు పాడు.
కొట్టనంటే పాడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి గానీ.
ఒకసారి మీ చెయ్యి ఇలా చూపించండి. ఈ రోజు ఏం వారం?
గురువారం.
మీ జాతకం ప్రకారం ఇంకో వారం రోజుల్లో మళ్ళీ గురువారం వస్తది, మళ్ళీ గురువారం వస్తది.
ఏమొస్తుంది?
మార్కెట్ వెళ్ళొస్తాను, పిల్లడు జాగ్రత్త.
పిల్లలు కూడా తీసుకెళ్ళొచ్చు కదనే.
నువ్వు కూడా రా. ఈ సంకనో పందిని, ఈ సంకనో పంది పిల్లడు ఎత్తుకొని ఊరంతా ఊరేగుతాను.
Apple, apple, red, red apple, very, very sweet apple. Banana, banana, yellow, yellow banana, very, very sweet banana. Mosambi, mosambi, green, green mosambi, very, very sweet mosambi. Sapota, sapota, brown, brown sapota, very, very sweet sapota. Grapes, grapes, black, black grapes, very, very sweet grapes.
వంట చేయి.
ఓ అమ్మా, నాకు కుడి చేయి ఎడమ చేయి తెలుసు కానీ వంట చేయి తెలియదు నాకు.
ప్రాబ్లం ఏంటి?
ఈ కుడి కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు.
ఇది వాడమ్మా సరిపోద్ది.
ఏం రాశారు?
క్లిప్ రాసా. ఈ హెయిర్ కింద పడిపోవడం వల్ల కనిపించట్లేదు, పైకి ఎత్తుకుంటే కనిపిస్తుంది.
పెద్ద ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే ఎవరు తెలుసా నీకు?
నాకు తెలియదు, మా ఆయనకు తెలుసు.
మీ ఇక్కడ మంత్రి ఎవరు తెలుసా? పోనీ
ఇక్కడ మంత్రి నాకు తెలియదు, మా అత్తయ్య వాళ్ళకి తెలుసు.
రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసా ఎవరన్నా? ఈ సీఎం ఎవరు తెలుసా?
నాకు తెలియదు, నాకు కొత్త కొత్త పెళ్ళయిందండి.
రాష్ట్ర సీఎం కూడా తెలియదా నీకు?
తెలీదు.
నా ఆస్తి పంపకాలు చేద్దాం అనుకుంటున్నాను, దాని ప్రకారం వీలు రాయాలంతే.
అంతే కదా?
అంతే.
ఆ మాట చెప్పొచ్చు కదా.
నా ఆస్తి ఎవరెవరు పంచాలో చెప్తాను, దాని ప్రకారం వీలు రాసి సెటిల్మెంట్ చేసేయండి.
సరే చెప్పు.
ఎవరికి?
ఎవరు
దండ పెట్టుకుంటా? కాగితాలకి. కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? ఆస్తి పంపకాలు చేస్తుంటే మధ్యలో దండ పెట్టుకుని రాస్తాను నువ్వు.
ఇయ్యో, నువ్వు నోరు పరుస్తున్నావు.
అంబాజీపేటలో ఐదు ఎకరాల కొబ్బరి తోట, రెండు ఎకరాలు మా అబ్బాయికి, మూడు ఎకరాలు మా ఆవిడకి. మా ఆవిడకి
మీ ఆవిడకే, మా ఆవిడ కాదు. చెప్పు.
అంతర్వేదిలో ఆరు ఎకరాలు రొయ్యల చెరువులండి, మూడు ఎకరాలు మా తమ్ముడికండి, మూడు ఎకరాలు మా అబ్బాయికండి. రాశారండి?
రాశాలో చెప్పు.
తాడేపల్లిగూడెంలో ఓ తాటి తోపండి, ఓ పెంకుటిల్లండి. అది నా సెకండ్ సెటప్ రాయండి.
సెకండ్ సెటప్? వారిని ఎరుకుపాలెం ఫేసు ఇసకలో తొక్క. ఇంత లా చదువుకున్నాను, ఈ లెవెల్లో ఉన్నాను, ఇంతవరకు నాకు సింగిల్ సెటప్ లేదు, నీకు సెకండ్ సెటప్ కూడానా?
ఏక్ తేరా ఏక్ మేరా, దో తేరా దో మేరా, తీన్ తేరా తీన్ మేరా, ఫిఫ్టీ ఫిఫ్టీ బరాబర్ है. Everything okay?
ఓయ్, దెయ్యం పోవాలంటే ఏం చేయాలి?
తాయెత్తు కట్టాలని.
మరి దెయ్యం రావాలంటే ఏం చేయాలి?
తాళి కట్టాలి, తాళి కట్టాలి.
నీకు తాళి ఎవరు కట్టారే?
మీరే.
చేతులు ఎవరు కట్టుకోవాలి?
నేనేనండి.
అది ఒకసారి నవ్వు, ఒకసారి ఏడు, ఒకసారి భయపడు. ఆ ఎక్స్ప్రెషన్.
బార్లో కూర్చొని బిర్రుగా తాగి తోడవయా?
నేనేడ తాగింది?
అయ్యో రామా, నువ్వు సంసారం అయితే నువ్వెందుకు తాగుతావు?
నువ్వు చూసినావానే?
నేను చూసుడు కాదు, దోస్తులతో నువ్వు చేసిన బార్ల బాగోతాం దునియా అంతా చూసిండ్రు.
అడుకోవాలా?